రైతు తాను పండించిన పంటను మార్కెట్లో స్వయంగా అమ్మడం ద్వారా లాభాలు ఆర్జించవచ్చు. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా రైతులు పండించిన పంటను కొనేందుకు ఆసక్తి చూపాలని.
నా పేరు పూల రవీందర్ రెడ్డి, కందికోట పచ్చి రైతును, మిర్చి రైతును.
అంటే ఎన్ని రకాల అంటే వేరియేషన్స్, అంటే మిర్చిలలో చాలా రకాలు ఉన్నాయి. ఏం రకాల మిర్చి ఎట్లా అమ్ముతున్నారు కిలోకి?
ఉంటాయి, చాలా రకాలు. ఈ తోట మిర్చి అంటారు దీన్ని. నూట ఎనభై రూపాయలు కిలో.
అంటే మీరే రైతా?
మేమే రైతు.
ఎన్ని ఎకరాలు రైతు?
నాలుగు ఎకరాలు రైతు.
ఎట్లా ఉన్నది?
ఈ ఈ సంవత్సరం ఫెయిల్, లాభం లేదు.
ఏం రకమైన వేసి అంటే లోకల్
ఈ రకాలు ఉంటాయి, లోకలే. లోకల్.
అంటే ఎన్ని అంటే ఈరోజు అమ్ముతున్నారా? ఇంకా రెండు మూడు రోజులు ఎట్లా ఉంది గిరాకీ?
ఓ వారం రోజుల నుంచి అమ్ముతున్నాం. పోయినసారి వారం కిందట నూట రెండు వందల యాభై ఉండే, ఇప్పుడు నూట ఎనభైకి వచ్చింది. డెబ్బై రూపాయలు దిగింది.
అంటే రో అంటే ఒక రైతే ఇది అమ్మడం అనేది కొంచెం వరకు లాభమే అయినా కానీ రేట్లు తక్కువ ఉండడం వల్ల నష్టపోతున్నాం.
తక్కువ తక్కువ ఉండడం నష్టపోతున్నాం.
దళారులు ఒకటే చెప్తారు, ఒకటే ఏం చెప్తున్నారు
ఎకరాల నుంచి వెళ్ళి రైతు పండిస్తున్నాం, మిర్చి రైతు. మా దగ్గర ధరలు, మా దగ్గర రైతుల మంచి బాగా తీసుకుంటే మంచిగా ఉంటుంది. ధరల దగ్గర ధరల దగ్గర తీసుకోవద్దు. మేము మొగ్గిచ్చినా తీసుకో తీసుకుంటారు మా దగ్గర. ఇందు గురించి మేము నష్టపోతున్నాం.
అంటే ప్రజలకు, అంటే ఈ మిర్చి తీసుకునే ప్రజలకు కానీ వీళ్ళకు మీరు ఏం చెప్తే అనుకుంటారు?
మా రైతుల దగ్గర తీసుకుంటే బాగుంటుంది, మొగ్గిస్తారు, మంచి నాణ్యమైన రకం ఇస్తారు,
రైతుకు లాభం అంటారు,
రైతు కూడా లాభం ఉంటుంది. ధరల దగ్గర తీసుకుంటే మా దగ్గర తీసుకుంటే మా మా ఇక్కడ మాకన్నా ఎక్కువ రేట్ అమ్ముతున్నారు.
రైతు దగ్గర తీసుకుంటే రైతు దగ్గర తీసుకుంటే లాభం అంటారు.
రైతు దగ్గర తీసుకుంటే బాగుంటుంది.
మీ అడ్రస్ మీకు ఎవరికైనా కావాలని, మీకు ఎవరికైనా మిర్చి
కావాలంటే మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, మా కాంటాక్ట్ చేయండి.
మీ number.
Nine three nine eight zero seven two eight two zero.
Vemulawada నియోజకవర్గం పరిధిలోని కలికోట ప్రాంతానికి చెందిన రవీందర్ రెడ్డి అనే రైతు గత కొన్నేళ్లుగా మిర్చిని సాగు చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో తను పండించిన మిర్చిని స్వయంగా ప్రజల వద్దకు అంటే వినియోగదారుల వద్దకు తీసుకొస్తున్నాడు. దళారులకు ఎవరికి తావివ్వకుండా తానే ఈ మిర్చి పంటను ప్రజలకు అమ్ముతున్నానని, ఈ క్రయ విక్రయాల ద్వారా గతంతో పోలిస్తే ఇప్పుడు మాత్రం గిరాకీ చాలా వరకు తక్కువగా ఉందని, కాకపోతే రైతుల దగ్గర నుంచే వినియోగదారులు అంటే ప్రజలు ఈ కూరగాయలు అయితేనేమి మిర్చి తదితర సామాగ్రిని తీసుకోవడం ద్వారా రైతులకు మేలు జరుగుతుందని, రైతుల ద్వారా తీసుకోవడం ద్వారా ధరల తక్కువతో పాటు క్వాలిటీ క్వాంటిటీ కూడా ఉంటుందని రైతు రవీందర్ రెడ్డి న్యూస్ ఎయిటీన్తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. రైతులను ప్రోత్సహించేందుకు ప్రజలు కూడా రైతుల వద్ద మేలు రకమైన కూరగాయలు కానీ ఫుడ్కి సంబంధించిన మెటీరియల్ కానీ కొనుగోలు చేసి రైతులను సైతం ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని News18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది.
రైతులు పండించిన పంటలను కొనేందుకు ప్రజలు ఆసక్తి చూపాలని రైతన్నలు వేడుకుంటున్నారు.